హలో అండి, నమస్తే, welcome back to my channel. కారం కారంగా మనం తినాలనిపిస్తే ఇలా మసాలా గవ్వలు చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి snacks బాక్స్లో కూడా కట్టేయచ్చు. చాలా చాలా క్రంచీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక కప్పు వరకు నేను పూరి పిండి వేసుకుంటున్నాను. మీ ఇంట్లో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి వేసుకోండి, లేదంటే మైదా పిండి ఉన్నా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. దీని బదులు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి కూడా వేసుకున్నానండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. వాము ఉంటే వాము కూడా వేసుకోండి, నా దగ్గర వాము లేదు, జీలకర్ర అయితే వేసుకున్నా. ఈ మసాలాలన్నీ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుంటున్నానండి, పిండికి మొత్తం పట్టేటట్లు. ఇప్పుడు ఇందులోకి నేను నెయ్యి వేడి చేసుకున్నానండి, ఒక 2 స్పూన్స్ వరకు. ఆ వేడి చేసుకున్న నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకోండి. ఇలా వేడి వేడిది వేసుకోవడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయండి గవ్వలైతే. ఇలా చేసుకొని బాగా కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, ఇలా పిండి అంతా బాగా రబ్ చేస్తూ బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నా కలర్ కోసము. అలాగే కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ చూసుకొని వేసుకోండి, మరి మెత్తగా కాకుండా చపాతీ ముద్ద ఎంత ఉంటుందో అలానే తడుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక మూత మూసి పెడుతున్నానండి. ఇలా చేయడం వల్ల పిండి కాసేపు నానుతుంది. తర్వాత 10 నిమిషాల తర్వాత చూడండి, పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు గవ్వలు ఏ సైజులో కావాలో చూసుకొని, సైజు ఎంత కావాలో చూసుకొని తీసుకోండి ముద్ద అయితే. ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకుంటే మనం తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇలా అన్ని పిండి మొత్తం అలానే చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్గా చేసుకోవాలి షేప్ అయితే. ఇప్పుడు ఇంట్లో ఉంటాయి కదండి, గవ్వల పీట ఉంటుంది కదా, ఈ గవ్వల పీట పైన ఇలా పెట్టి ఒత్తుకొని అటు ఇటు ఇలా అనేసుకుంటే అయిపోతుందండి, గవ్వ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇవి. మీకు ఎంత సైజ్ కావాలో చూసుకొని చేసుకోండి. ఇలా లేదు గవ్వల పీట లేదు మా ఇంట్లో అనుకుంటే ఇంకొకలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. మనందరి ఇంట్లో 4 స్పూన్స్ అయితే ఉంటాయి కదండి. ఇలా వీటిని ఇలా ఉల్టా పెట్టేసుకొని దీనిపైన ముద్ద పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని అటు ఇటు ఇలా అనేసుకుంటే గవ్వ అయితే రెడీ అయిపోతుంది. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కాక ఇప్పుడు ఇందులోకి గవ్వలన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నానండి, ఎందుకంటే లోపల పిండి పిండిగా ఉండకుండా లోపల కూడా మంచిగా ఫ్రై కావాలి కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగాక పైకి తేలుతాయి. ఇవన్నీ ఒక సైడ్ అంతా వేగాక ఇంకొక సైడ్ని టర్న్ చేసుకోవాలి. ఇలా జాలిగంటతో టర్న్ చేసుకుంటున్నాను ఇంకొక సైడ్ కూడా. ఇలా 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అంతే అండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. మళ్ళీ ఇంకొక ఆయి కూడా వేసుకున్నాను. అలాగే ఇందులో కరివేపాకు ఉంటాయి, వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేను కరివేపాకు కొమ్మలు ఇలా వేస్తానండి. ఇలా డైరెక్ట్ అవి వేయించుకున్న తర్వాత ఈ గవ్వలు కూడా తీసేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. టీ టైంలో కానీ ఇలా వర్షం పడుతున్నప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడిగా తినాలనిపిస్తే, కారం కారంగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు టిష్యూ పేపర్లో వేసాను కదా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేసుకుంది. అలాగే కరివేపాకు కూడా బాగా వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకోండి, నా దగ్గర చాట్ మసాలా అయితే లేదు. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుంటున్నాను పైన అయితే. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం వేసుకున్నాను కదా, అదంతా కలిసేటట్లు ఒకసారి గిన్నెను ఊపుతున్నానండి. చూడండి, ఇలా మొత్తం ఉప్పు కారం అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు కరివేపాకు కూడా రెమ్మ ఇలా చించి ఇలా వేసుకున్నానండి. చాలా బాగుంటుందండి తింటే మాత్రం, క్రిస్పీగా మంచిగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.